హలో అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో పన్నీర్ మసాలా కర్రీని ఎలా రెడీ చేయాలో చూద్దామండి. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. సేమ్ రెస్టారెంట్ రుచి వస్తుందండి. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి, పదిహేను క్యాష్యూస్, మూడు టమాటాలు, పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న సైజు అల్లం ముక్క అండి. ముందుగా నేను పన్నీర్ని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా క్యూబ్స్గా కట్ చేసి తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని వేసేసుకోవాలండి. వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలండి, లేకపోతే స్మాష్ అయిపోతాయి. మెత్తగా ఉంటాయి కాబట్టి స్మాష్ అయిపోతాయి. బాగా కలపకుండా అప్పుడప్పుడు నార్మల్గా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు అదే బౌల్లో మరొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి బగారా ఆకు, రెండు చెక్క, మూడు యాలకులు, నాలుగు ఎండుమిర్చి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న సైజు అల్లం ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి, ఒక పదిహేను క్యాష్యూస్, జీడిపప్పు, మూడు టమాటాలు చిన్న కట్ చేసి తీసుకోవాలండి. అన్నీ కూడా మంచిగా వేయించేసుకోవాలండి.
మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అన్నీ కూడా చాలా బాగా కుక్ అవుతాయి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. టమాటోస్, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ కూడా చాలా బాగా కుక్ అవ్వాలండి. పచ్చిగా లేకుండా మంచిగా కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు పక్కన మరొక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకోవాలండి. అందులో వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon garam masala powder, half tablespoon jeera powder వేసేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేసుకోవద్దండి. యాడ్ చేయకుండా మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం కుక్ చేసుకుంటున్న టమాటా ఉల్లిగడ్డ ముక్కల్లో వేసేసుకోవాలండి. పెరుగు పేస్ట్ని వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఆ పెరుగు మిశ్రమంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మనకి ఆయిల్ పైకి తేలితే మనకి చాలా బాగా కుక్ అయినట్లే అండి. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. చూడండి, మనకి స్మూత్ పేస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ పేస్ట్తోనే మనకి కర్రీ అనేది చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే బౌండీలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ ముక్కని వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. వేయించేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకోవాలండి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం కారం వేసేసుకోవాలండి. వేసేసుకొని వీడియో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ కసూరి మెంతిని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా అద్భుతంగా ఉంటుందండి. సేమ్ రెస్టారెంట్ రుచి ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.